కొంచెమా? మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క ఛానల్ ఆదరిస్తున్నందుకు, మా యొక్క ఛానల్ పదివేల మంది సబ్స్క్రైబర్లను ఆ దాటింది. దానికి సంబంధించి ఓకే, thank you. మమ్మల్ని ఆదరించి అనతి కాలంలోనే పదివేల మంది సబ్స్క్రైబర్స్ ఆ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఆ ఇకపోతే ఉన్నది ఇకపోతే సరస్వతి పుష్కరాలకు సంబంధించి మంథని నియోజకవర్గానికి సంబంధించి భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం అత్యంత పవిత్ర ప్రదేశంగా వెలుగొందుతున్నటువంటి కాళేశ్వరం గోదావరి మానేరు నది ప్రాణహిత నదిల సంగమంతో సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి ఆ త్రివేణి సంగమం వద్ద ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంత్రి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా సరస్వతి పుష్కరాలు ప్రారంభమైనవి. దానికి సంబంధించి ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలను అధికారికంగా ప్రారంభించనున్న IT మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు త్రివేణి సంగమంలో తొలి స్నానం ఆచరించనున్న మదనానంద సరస్వతి స్వామి వారు కాళేశ్వరానికి భారీగా చేరుకున్న భక్తులు పది గంటల ప్రారంభమై పన్నెండు రోజుల పాటు కాళేశ్వరం యొక్క సరస్వతి పుష్కరాలు ఇరవై ఆరో తేదీ వరకు జరగనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ ఇకపోతే కాళేశ్వరం పుష్కరాలకు సంబంధించి కాళేశ్వరం పుష్కరాలకు సంబంధించి ఆ ఏదైతే ఉత్సవ కమిటీని వేయడం జరిగింది, దానికి సంబంధించి అవధానుల మోహన్ శర్మ గారిని చైర్మన్ గా, అదే విధంగా ఆ మహదేవ్పూర్ మండలంలో ఐదుగురు డైరెక్టర్లు, మిగతా మంథని నియోజకవర్గానికి సంబంధించి మిగతా అన్ని మండలాల్లోకి వెళ్ళి ఐదుగురు డైరెక్టర్లను తీసుకుని కాళేశ్వరం ఉత్సవ కమిటీని వేయడం జరిగింది. దీనికి కాళేశ్వరం ఉత్సవ కమిటీకి ఆ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ కాళేశ్వరం కార్యక్రమానికి సంబంధించి ఆ చెప్తా ఉన్నాం. ఇక బలూచిస్తాన్ స్వతంత్రంగా ప్రకటించుకున్న బలూచ్ నాయకులు కొత్త పార్లమెంట్ జాతీయ చిహ్నం ఫోటోలు రిలీజ్, నూతన భవన ప్రభుత్వ ఏర్పాటుకు కసరత్తు, భారత్ సహా ఇతర దేశాలు ఎంబసీ ఏర్పాటు చేసుకోవాలని వినతి. యుద్ధ నీతి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రత్యక్ష యుద్ధం, రెండోది శత్రువుకు ఆ అష్టదిగ్బంధనం చేసే యుద్ధం అన్నట్టు. దీనికి సంబంధించి నైన్టీన్ ఫార్టీ త్రీలో భారతదేశంలో అప్పటికే శాంతి, అహింస, బ్రిటన్ వాళ్ళు స్వతంత్రం ఇస్తారా ఇవ్వరా అన్న మీమాంస నడుస్తున్న క్రమంలో the great legendary politician Subhash Chandrabose Gandhiji గారి దగ్గరికి వచ్చి యుద్ధం చేయలేనప్పుడు శాంతిని కోరుకోకూడదు, స్వతంత్రం శాంతి మార్గంనే రావాలంటే నేను చెయ్యలేను ఆ యుద్ధాన్ని, నేను ఆ శాంతి మార్గాన్ని ఎంచుకొని యుద్ధం చేసే భారతదేశానికి స్వాతంత్రాన్ని సిద్ధం చేస్తానని చెప్పి గదించి పంతొమ్మిది వందల నలభై మూడులో అండమాన్ నికోబార్ ఐలాండ్ వేదికగా ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి స్వతంత్ర దేశంగా ప్రకటించి ఆనాడు వరల్డ్ వార్ టూకు సంబంధించి ఇంగ్లాండ్కు వ్యతిరేకంగా, అమెరికాకు వ్యతిరేకంగా జర్మనీ, జపాన్, సింగపూర్లతో కలిసి ఒక స్వతంత్ర దేశంగా అండమాన్ నికోబార్ దీవులను భారతదేశాన్ని స్వతంత్ర దేశంగా, భారతదేశానికి ప్రధానమంత్రిగా, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా ప్రకటించుకోవడం జరిగింది. తర్వాత జరిగిన పరిస్థితుల కారణంగా వరల్డ్ వార్ టూకు సంబంధించి ప్రపంచం రెండు ముక్కలుగా జరుగుతున్న తరుణంలో ఏదైతే జర్మనీ, జపాన్, సింగపూర్ లాంటి దేశాలు ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారి ఆ ప్రకటనను స్వాగతించి జపాన్ ఆధ్వర్యంలో, జపాన్ ఆధీనంలో ఉన్నటువంటి అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ను సుభాష్ చంద్రబోస్ గారికి అప్పచెప్పడం జరిగింది. అప్పటి వరకు వేరే పేర్లతో పిలువబడిన అండమాన్ నికోబార్ ఐలాండ్లు భారతదేశ పరిధిలోకి తీసుకొచ్చి భారతదేశ రాజధానిగా అప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు ప్రకటించడంతో యుద్ధ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది, రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయినాయి. భారతదేశం అప్పటిదాకా శాంతి కాముకంగా ఇంగ్లాండ్కు చెంతనున్నటువంటి భారతీయ సైనికులు సైతం ఆజాద్ హింద్ ఫౌజ్ లో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ ఎప్పుడైతే పాకిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయిందో నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్ కు ప్రత్యేక దేశం కావాలని కొట్లాడుతా ఉంది. దానికి సంబంధించి ఫార్టీ ఫోర్ మినరల్స్, పాకిస్తాన్ కు సంబంధించిన నలభై నాలుగు శాతం మినరల్స్ ఫండ్ను ఖనిజాలు కానీ, కోలే కానీ, బొగ్గే కానీ ప్రతి అంశాన్ని బలూచ్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. రాజకీయంగా బలూచ్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, బలూచులను ఆ ఒక బానిసల్లా చూస్తున్నారు. వారు ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిర్రు. పాకిస్తాన్ కు చుక్కలు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. భారత్ అదే విధంగా పాకిస్తాన్ వ్యతిరేక దేశాలైనటువంటి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తా ఉన్నారు. మా దేశానికి సంబంధించి ఆ ఎంబసీలను ఏర్పాటు చేసుకోవాలని, స్వతంత్ర దేశంగా స్వతంత్ర కరెన్సీని పెట్టుకుంటూ, స్వతంత్ర ఫ్లాగ్ను పెట్టుకుంటూ స్వతంత్రంగా ప్రకటించుకోవడం జరిగింది. పాకిస్తాన్ ముక్కలైన వేళ బలూచ్ ప్రకటన చేసింది. ఇకపోతే నేటి నుంచి సరస్వతి పుష్కరాలు పన్నెండు రోజుల పాటు ఉత్సవాలు పాల్గొన్న సీఎం రేవంత్. ప్రతిరోజు లక్ష మంది భక్తులు వస్తారని అంచనా. హైదరాబాద్ ఆర్టీసీ స్పెషల్ బస్సులు. కాళేశ్వరం దక్షిణ కాశీగా త్రివేణి సంగమంగా కాళేశ్వరంలో కనుక పుణ్యస్నానం చేస్తే కాశీకి వెళ్ళొచ్చిన పుణ్యం లభిస్తుంది అని ఏదైతే భక్తుల నమ్మకం ఉందో, ఎప్పటి నుంచో భక్తుల ఆచారం ఉందో, అట్టి కాళేశ్వరం సరస్వతి అంతర్వాహిని పుష్కర ఘట్టం ప్రారంభమైంది. పుష్కర కాలానికి ప్రారంభమయ్యే సరస్వతి అంతర్వాహిని మూడో త్రివేణి సంగమానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రజానికం అంతా ప్రత్యేకంగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఆర్టీసీ ప్రత్యేక విజన్ ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ ప్రయత్నం చేస్తా ఉంది. దానితో పాటుగా కాళేశ్వరంలో కనీ విని ఎరగని విధంగా అభివృద్ధితో పాటు లక్ష మంది స్నానం చేసిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కాళేశ్వరాన్ని విస్తృత అభివృద్ధి చేసిన రాష్ట్ర ప్రజాప్రభుత్వం మంథని ముద్దు బిడ్డ శ్రీధర్ బాబు గారు. శాంతి చర్చలకు మేము సిద్ధం, ముందు కాల్పులను విరమించండి, కోర్ కమిటీ సమావేశంపై ప్రతిపాదనలపై చర్చించే పరిస్థితి లేదు. మోడీ ప్రభుత్వానికి శాంతియుత పరిష్కారం వద్ద మావోయిస్టులు లేక ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి. కర్రెగుట్టలో ఇరవై ఒక్క రోజుల పాటు కొనసాగిన ఆపరేషన్ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు నక్సలైట్లను అణచివేస్తాం. C R P F D G G P Singh Chhattisgarh D G P press meet. ఏడాదిలోపే నక్సల్ రహిత దేశంగా భారత్ రెడ్ టెర్రర్ కనిపించిన కొండ మీద ఇప్పుడు త్రివర్ణ పతాకం. ఇదో చారిత్రాత్మక విజయం అమిత్ షా. తుపాకీ లేని దేశంగా ఉండాలన్నది మేము కూడా కోరుకుంటాం. కానీ మావోయిస్టు సోదరులు పాకిస్తాన్ టెర్రరిస్టులు కాదు, లేకపోతే ప్రపంచంని వినాశనంగా చూసే తీవ్రవాదులు కాదు. మాతో పాటే ఈ దేశంలో సమ సమానత్వ హక్కు కోసం పోరాడినటువంటి బిడ్డలు. వారు శాంతి చర్చలకు మేము సిద్ధం అంటున్నారు. మేము తుపాకీ వీడుతాం, మా బాధను అర్థం చేసుకోండి, మాతో చర్చలు జరపండి అంటే కూడా కర్రెగుట్టలో ఎక్కడికక్కడ ఎన్కౌంటర్లు చేసుకుంటా రక్తం పారిస్తే కేంద్ర ప్రభుత్వానికి మరొక మారు విజ్ఞప్తి, రక్తం పారిన చోట శాంతి నెలకొలదు.
రక్తంతో తడిచిన నేల అహింసను చూపించదు, శాంతిని చూపించదు, తిరిగి రక్తాన్నే కోరుకుంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సంయమనం పాటించండి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే లేఖ ఇచ్చింది. మావోయిస్టు సోదరులతో చర్చలు జరపండి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మావోయిస్టులతో చర్చలు జరిపిండు, దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం కూడా మావోయిస్టులతో చర్చలు జరపాలని మన ఛానల్ ద్వారా కోరుతా ఉన్నాము. ఇకపోతే నిన్న యువ నాయకులు దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు ఆ మంత్రి మండలం లక్కైపూర్లోకి సంబంధించిన ఆర్ల కార్తీక్ అనూష వివాహ వేడుకలో పాల్గొని నూతన వధువరులను ఆశీర్వాదం చేసిండ్రు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చు ఇప్పుడు. ఆ ఇది అక్కేపల్లి లక్కేపూర్కు సంబంధించింది. అదేవిధంగా ఆ ఏఎంఆర్ ఉన్నతి కన్వెన్షన్ హాల్లో భువనగిరి సంజన రిత్విక్ గార్ల ఆ వివాహ వేడుకల్లో పాల్గొని వారిని ఆశీర్వదించినటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు. ఆ ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రజానికానికి మరొక మారు ఏదైతే అకాల వర్షంతో నష్టపోయిన రైతన్నను ఆదుకునే ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రకటన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తడిసిన ప్రతి గింజ అనుకుంటుంది, రంగు మారిన ప్రతి గింజ అనుకుంటుంది, మొలకలు వచ్చినా సరే రైతుకు నష్టం జరగకుండా ప్రతి గింజను కొనుగోలు చేస్తుంది. దానితో పాటుగా తడిచిన ధాన్యానికి మద్దతు ధరతోటే కొంటాం. అకాల వర్షంతో నష్టపోయిన రైతన్నను ఏదైతే సర్వే చేయమని అధికారులను ఆదేశిస్తా ఉన్నాం, ఆ రైతుకు లబ్ధి చేసే విధంగా అకాల నష్టంతో ఆ నష్టపోయిన రైతుకు లబ్ధి చేస్తామని చెప్తున్నారు. అకాల వర్షం కారణంగా జిల్లాలో నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుందని ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదని రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు తెలిపారు. అకాల వర్షాల కారణంగా కొనుగోలు కేంద్రాలు తడిచిపోయిన ధాన్యాన్ని సైతం ప్రభుత్వం పూర్తి మద్దతు చెల్లించి కొనుగోలు చేస్తుందని, రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి తెలిపారు. అకాల వర్షం కారణంగా దెబ్బతిన్న పంట వివరాలను సేకరించి రైతుకు చెల్లించాల్సిన నష్టపరిహారంపై నివేదిక అందించాలని మంత్రి వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అకాల వర్షం కారణంగా ఏ రైతు నష్టపోకుండా ఉండేందుకు ప్రభుత్వం తమ వంతు సహకారం అందిస్తుందని, రైతులు ధైర్యంగా ఉండాలని మంత్రి భరోసా ఇచ్చారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఏ రోజు కూడా అకాల వర్షంతో తడిచిన రైతుకు మద్దతు ధర ఇవ్వలేదు, అదేవిధంగా రైతుకు నష్టపరిహారం ఇవ్వలేదు. కానీ ప్రజా ప్రభుత్వం నేడు మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రజలకు మేలు చేసే అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. అయికపోతే.
అక్షరాల లక్ష కోట్లు మూడేళ్లలో ప్రాజెక్ట్ కట్టడు, మూడు నెలల్లో కూలిపోవుడు. ప్రపంచ ఎనిమిదో వింత రికార్డుగా కాళేశ్వరం లక్ష కోట్లు దిగమింగిన వీళ్ళు నిన్న ఏదైతే జలసౌధలో నాలుగు వందల మంది అసిస్టెంట్ ఇంజనీర్ల నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంజనీరింగ్ వ్యవస్థ భారతదేశాన్ని పునర్నిర్మించే విధంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యాధునిక అద్భుత కట్టడాల కేంద్రంగా ఉండాలి తప్ప తుమ్ముతే ఊడిపోయే ముక్కులాగా, కేసీఆర్ డిజైన్ చేసిన ప్రాజెక్టుల లాగా, అంతెందుకు కాళేశ్వరం లాగా అసలు ఉండకూడదని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కాళేశ్వరంలో ప్రాజెక్టు కట్టదు, మూడేళ్లలోనే నిర్మాణం కూడడం కూడా రెండు జరిగాయి. ఎనభై వేల పుస్తకాలు చదివిన దాన్ని వ్యక్తి దాన్ని నిర్మించాడు. నెహ్రూ హయాంలో కఠిన ఇంకా చెక్కు చెదరలే. గత ప్రభుత్వంలో ప్రాజెక్టుల కోసం రెండు లక్షల కోట్లు అయినా పూర్తి కాలే. ఆ నిధులన్నీ ఎవరి జోబులోకి వెళ్ళాయి? ఎస్ఎల్బిసి నిర్లక్ష్యానికి ఎవరు కారణం అందరికీ తెలుసు. ఏ జేడీఓలకు నియామక పత్రాల పంపిణీ ప్రోగ్రాంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇంజనీర్లు విచక్షణతో పనిచేయాలి, రాజకీయ నేతల మాటలు విని నష్టపోవద్దు. త్వరలోనే గ్రూప్ వన్ నియామకాలు. వచ్చే నెల రెండో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి రెవెన్యూ సదస్సులు భూభారతి నడుస్తా ఉంటుందని చెప్తా ఉన్నారు. రెండేళ్ళలో కృష్ణా ప్రాజెక్టు పూర్తి కావాలి. ఆ ఇకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పిసిసి కార్యవర్గం ఫైనల్, నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు, ముప్పై మంది ఉపాధ్యక్షులు, డెబ్బై మంది ప్రధాన కార్యదర్శులు, కొత్తగా పది మందితో పొలిటికల్ అడ్వైజరీ కమిటీ, క్రమశిక్షణ సంవిధాన్ బచావో కమిటీ సైతం రెండు మూడు రోజుల్లో ప్రకటించే ఛాన్స్. ఇంకేం నడుస్తా ఉంది? ప్రపంచ అందగత్తెలను ఆకర్షించిన రామప్ప దేవాలయం, రామప్ప ఆలయాన్ని చూసి ఫిదా అయిన వరల్డ్ కాంటెస్టెడ్, ఉమ్మడి వరంగల్లో వరల్డ్ కాంటెస్టెడ్ల సందడి, శిల్పకళా సంపద వద్ద సెల్ఫీలు, ఫోటోలు, సంస్కృతి సాంప్రదాయాలతో స్వాగతం పలికిన ప్రజాప్రతినిధులు, అధికారులు. ఆ పాకిస్తాన్ ఏదో పాపం ప్లీజ్ దయచేసి మాకు నీళ్ళు ఇవ్వండి అని భారతదేశానికి లేఖ రాసినట్టుగా ఉంది. మీరు టెర్రరిజాన్ని వదిలేయండి, మేము నీళ్ళు ఇస్తాం. మీరు రక్తాన్ని పారించడం బంద్ చేస్తేనే మేము నీళ్లను పారించడం మొదలు పెడతాం. రక్తము నీళ్లు కలిసి ఒక చేట పారలేవు అని క్లియర్ గా భారతదేశం ఇండికేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఓకే, భరోసా లేదు. సింగరేణి మనుగడ ప్రశ్నార్థకంగా మారనున్నది. సింగరేణిలో దాదాపుగా ఆనాడు కేంద్ర ప్రభుత్వ టెండర్లో పాల్గొనద్దని కేసీఆర్ మూర్ఖత్వపు నిర్ణయం వల్ల కొత్త బావుల్లో పాల్గొనడం, టెండర్లో పాల్గొనకపోవడం వల్ల సింగరేణి మనుగడ ప్రశ్నార్థకంగా మారనుంది. రెండు వేల నలభై నాటికి సింగరేణి సంస్థ పూర్తిగా నిర్వీర్యం అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం కొత్త బావుల వేటలో పడాలని మనం కోరుతా ఉన్నాం. ఓకే, మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ పదివేల మంది సబ్స్క్రైబర్లను ఇచ్చిన మా ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ మా యొక్క channel number six three zero four seven three seven five zero one save చేసుకోండి. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.